హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి వంద గజాల్లో కట్టిన మూడు అంతస్తుల ఇండివిజువల్ హౌస్ మనకి సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే ఈ త్రీ ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ మనకి సేల్కి వచ్చిందండి. మూడు అంతస్తుల బిల్డింగు వంద గజాల్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు నలభై అడుగుల cement road, underground drainage ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. చాలా క్లాస్గా మరియు డీసెంట్గా ఉండే ప్రైమ్ లొకేషను చూస్తున్నారు కదా. బిల్డింగ్ పరంగా ఓల్డ్ బిల్డింగ్ ఏనండి. అయితే స్ట్రక్చర్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ అయితే లేదు. సో పెయింటింగ్ అనేది వేయించుకుంటే మీరు ఇందులో ఉండవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే ఇది ఓల్డ్ హౌస్ కాబట్టి దీన్ని సింగిల్ బెడ్రూమ్ హౌస్ లాగా కట్టారండి. ఒక హాలు, ఒక బెడ్రూము, ఒక వంటగది, ఈ విధంగా కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అండి ఇది. ఇరవై నలభై ఐదు కొలతల్లో ఉండే వంద గజాల హౌసు, దక్షిణం ఫేసింగ్ ఇల్లు, ఆగ్నేయం నడక, తూర్పు ఉత్తరం గుమ్మాలైతే వచ్చిందండి. ఎలివేషన్ ఎక్సలెంట్గా ఉంటుంది. ఏరియా అయితే కనుక చాలా క్లాస్గా ఉండే డీసెంట్ మరియు ప్రైమ్ లొకేషన్ అండి. సో ఇక్కడ గజం స్థలం లక్ష రూపాయలు నడుస్తుందండి. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో వంద గజాల్లో కట్టిన మూడు అంతస్తుల బిల్డింగు కేవలం మనకి కోటి పదిహేను లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. చూస్తున్నారు కదా, ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉందండి. సో ఇప్పటికెప్పుడు మీరు ఇంట్లో వచ్చి ఉండడానికి ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రస్తుతానికి ఈ ఇంటిని అద్దె కూడా ఇచ్చారు. ఒక్కొక్క ఫ్లోర్కి సుమారుగా పదివేల రూపాయల రెంట్ చొప్పున ముప్పై వేల రూపాయల రెంట్ అయితే వస్తుందండి. సో ఎవరైతే vijayawada Bhavanipuram ప్రైమ్ లొకేషన్లో హౌస్ కావాలి, మాకు ఉండడానికి, మేము ఉంటూ రెంట్స్ కూడా రావాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. దీనికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. సో మొత్తం మనకి కోటి పదిహేను లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. దక్షిణం ఫేసింగ్లో ఉండే ఇల్లండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. లోపల వీడియో అయితే ప్రస్తుతానికి లేదండి, నెక్స్ట్ టైం లోపల వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. సో చూస్తున్నారు కదా, మంచి ప్రైమ్ లొకాలిటీ అండి. తీసుకోవాలనుకుంటే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, లేదా మీ ల్యాండ్ ఏమైనా డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే material contract, labour contract, cupboards work, ceiling work, wood work, ఈ విధంగా వర్క్స్ అన్ని కూడా మేము చేస్తాము. సో మీరు ఇంజనీర్స్ని, బిల్డర్స్ని కూడా అరేంజ్ చేస్తాము. కావాలనుకుంటే మీరు మమ్మల్ని సంప్రదించండి. మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా కూడా మేము చేయిస్తాము. సో అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడి నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. ఓకే అండి, thank you.